వైకల్యం ఎంతోమందిని ఏదో ఒక రూపంలో అశక్తులు చేస్తున్న సామాజిక సమస్య. చెవిటి, మూగ మరియు కుష్టు వ్యాధి బాధిత వ్యక్తుల వివక్షతని నిర్మూలించేందుకు Andhra Pradesh medical practitioner registration act పంతొమ్మిది వందల అరవై నాలుగులోని అరవై ఎనిమిదిలోని అధ్యాయం రెండు సెక్షన్ సిక్స్ బిని, అదేవిధంగా ఆయుర్వేదం మరియు హోమియోపతిక్ మెడికల్ ప్రాక్టీషనర్ రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ నైన్ టూ ఏని, Doctor N T R University of Health Sciences Act nineteen eighty సిక్స్లోని section forty one A forty two టూల్ని సవరించే ప్రతిపాదనకి మరి కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము. దీనివల్ల ఏమిటంటే వీరు కూడా మెడికల్ ప్రాక్టీషనర్స్ రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు కూడా ఈ వృత్తిని చేసుకుంటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మనం చేస్తున్నాను. ఇది జాతీయ మానవ హక్కుల కమిషన్ న్యూఢిల్లీ మరియు భారత ప్రభుత్వ సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ నుండి అందిన సమాచారం కానివ్వండి, వారి గైడ్ లైన్స్ని పరిగణలోకి తీసుకుని ఈ ఈ సవరణ ప్రతిపాదన చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం. మరి ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పట్ల కూటమి ప్రభుత్వం మొదటి నుంచి కూడా మరి సిన్సియర్గా చిత్తశుద్ధితో ఆలోచిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి మన ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ని ఆరు వేలకు ఒక కేటగిరీ వాళ్ళకి ఆరు వేల రూపాయలకి పెంచడం, ఇంకొక కేటగిరీకి పదిహేను వేల రూపాయలు కూడా పెంచి మరి ఈ ప్రభుత్వానికి వికలాంగుల పట్ల, వికలాంగుల సమస్యల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏమిటో కూడా మనవి చేస్తాను. ప్రతి ఏటా వికలాంగుల దినోత్సవాన్ని నిర్వహించి వారిలో ప్రతిభను గుర్తించేలా మరి వికలాంగుల కోసం గతంలో అమలు చేసిన ప్రత్యేక పథకాలను కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసిన విషయాన్ని కూడా మరి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.